ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మీకు తెలియచేయమని కొన్ని విషయాలు ఆయన ఆత్మ ద్వారాగా నాకు బయలుపరచబడ్డప్పుడు ఆ వాక్యాన్ని ధ్యానం చేయటానికి నేను ఇష్టపడ్డా. రండి చూడండి, యిర్మీయా గ్రంథం 30వ అధ్యాయంలోనికి రండి. 17వ వాక్యాన్ని చదివి సహాయం చేయాలని నేను ప్రభు పేరట మనవి చేయించు ఉన్నాను. వారు ఎవరును లక్ష్య పెట్టని సియోననియు వెలివేయబడినదనియు నీకు పేరు పెట్టుచున్నాను. అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసేదను, నీ గాయములను మాన్పెదను, ఇదే యెహోవా వాక్కు. ఈ వాక్యములో నుండి పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడును గాక. ఆమేన్. ఒకసారి హుషారుగా హల్లెలూయా. అందరు మీ యొక్క తల్లో పైకెత్తితే ఈరోజు మనతో దేవుడు వాగ్దానం చేస్తామన్నాడు. ఈ వాక్యం ఏం చేస్తున్నాడు? వాగ్దానం చేస్తామన్నాడు. వాగ్దానం అంటే మీకు అందరికీ తెలుసా? దేవుడిని మనం ఏమి అడగకుండానే దేవుడు మనకి చెప్పేది, నీకు ఇది చేస్తాను, నీకు ఎలా నేను సహాయపడతానని అంటమే వాగ్దానం. కొన్ని ఏమో దేవుడిని మనం అడగతాం, ప్రభా నాకు అది కావాలి ఇది కావాలంటే ఇస్తానని చెప్పటం అది వేరు. దేవుని యొక్క వాగ్దానం అంటే ఏంటంటే, మనం మౌనముగా ఉండగానే మనతో దేవుడు డైరెక్ట్గా మాట్లాడటమే వాగ్దానం. జనవరి రోజు అందరూ వాగ్దానం తీసుకున్నారు కదా, అదే మనకి దేవుడిచ్చిన వాగ్దానం. ఈ సంవత్సరం అంతా అదే. అయితే దేవుడి యొక్క రాత్రి మనతో మాట్లాడుతూ ఒక వాగ్దానాన్ని తెలియజేస్తా ఉన్నాడు. ఏం వాగ్దానం అయ్యా అని చెబితే, అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసేదను అని చెప్తామన్నాడు. దేవుడు ఏం చేయటానికి సిద్ధపడ్డాడు ఈ రాత్రి? ఆరోగ్యమును నేను నీకు ఇస్తానని మాట్లాడుతున్నాడు. వాస్తవానికి ప్రతి మనిషిని బట్టి దేవుడికి తెలుసు. మీ కష్టాలు మీ బాధలు నాకు తెలియకపోవచ్చు, మీ దుఃఖం ఏమయ్యిందో నాకు తెలియకపోవచ్చు, మీ వేదన ఏమయ్యిందో నాకు తెలియకపోవచ్చు. కానీ దేవుడు అందరి హృదయాలు ఎరిగిన దేవుడు. ఆయన ఏ వ్యక్తి అయితే ఎలాంటి బాధతో బాధపడుతున్నారో తెలుసు. ఎవరికైతే అనారోగ్యంతో ఉన్నారో, ఆరోగ్యం లేక ఎవరు వేదన చెందుతున్నారో, ఈ బిడ్డలను నేను స్వస్థపరచాలి. అనారోగ్యంతో ఉన్నారు, ఆరోగ్యాన్ని నేను వాళ్ళకి ఇవ్వాలి.
అని దేవునికి ఒక ఆలోచన వచ్చింది. కాబట్టి ఈ రాత్రి పూట పరిశుద్ధాత్మ దేవుడు నా అంతరంగాన్ని ప్రేరేపించి మీ అందరికీ, మీతో పాటు నాకు దేవుడు చేస్తున్న వాగ్దానం ఏంటంటే, నేను నీకు ఆరోగ్యమును కలుగు చేసేదని చెప్పాడు దేవుడు. ఈ ఆరోగ్యం ఒక మనిషికి ఎలా కలుగుతుంది? ఇప్పుడు ఆరోగ్యాన్ని కలుగు చేస్తానని దేవుడు చెప్పాడు. ఈ ఆరోగ్యం ఒక మనిషికి ఎలా దేవుడిస్తాడు? 38వ కీర్తనలోనికి వచ్చి అక్కడ 3వ వచనాన్ని మొట్టమొదటిగా చదివితే, నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరము నుండి విడిచిపోయెను, నా పాపములను బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు అని చెప్పాడు. అక్కడ బాగా రెండే రెండు లైన్లు సూటిగా దేవుడు మాట్లాడాడు. అందరు తల్ల పైకెత్తాల, వాక్యం చదివినంతసేపే వాక్యాన్ని చూడాలా, చదివి అయిపోయిన తర్వాత తల్ల పైకెత్తి మీకు నేను కరెక్ట్గా ఆత్మ ద్వారాగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. దేవుడు చెప్పిన మాట ఏంటంటే, మొట్టమొదటిగా నేను నీకు ఆరోగ్యాన్ని కలుగు చేస్తానని దేవుడు చెప్పాడు కదా. మొట్టమొదటిగా ఒక వ్యక్తికి ఆరోగ్యం ఎప్పుడు కలుగుతుంది అని చెప్పి ఆలోచన చేసి వాక్యాన్ని చదివితే ఆడు చెప్పాడు కదా, నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరము నుండి విడిచిపోయానని చెప్పాడు అక్కడ. ఇప్పుడు నువ్వు అంతకుముందు బాగానే ఆరోగ్యవంతంగానే ఉన్నావు, ఆరోగ్యంగానే ఉన్నావు. సడన్గా ఏమైందంటే ఏదో ఒక అనారోగ్యం వచ్చేసింది, హాస్పిటల్ పాలైపోయావు. హాస్పిటల్కి వెళ్ళినా సరే నీకు స్వస్థత జరగటం లేదు, నీకు సరి అయిన ఆరోగ్యం రావడం లేదు. కొన్ని కారణాలను అక్కడ మనము చాలా జాగ్రత్తగా పరీక్షించి పరిశీలన చేయాలి. మొట్టమొదటిగా ఏంటంట, దేవుని యొక్క కోపం ఒక మనిషి మీద ఉన్నప్పుడు ఆ మనిషికి ఆరోగ్యం రాదు. ఏందంట, అనారోగ్యం పాలైపోతాడు. దేవుని మీద మనకెంతో ప్రేమ ఉంటుంది. దేవుణ్ణి బట్టి మనం వర్ణించటానికి చాలా రకరకాలుగా వర్ణిస్తూ ఉండొచ్చు. ఎలాగంటే, ప్రభువా నువ్వు గొప్ప దేవుడు అయ్యా, శక్తిమంతుడు అయ్యా, సర్వశక్తి గల దేవుడవు, ప్రేమ స్వరూపివి, నేను నీ దగ్గరకు వస్తే ఎవరిని నువ్వు విడిచిపెట్టమని చెప్పి చెప్పుకోవటం ఈ సాధారణమైనటువంటి మాటలే. అయితే నీలో ఉండేటువంటి ఆరోగ్యము నీ శరీరము నుంచి విడిచిపెట్టి పోవటానికి కారణం ఏమైందంటే, దేవుని కోపం ఒక మనిషి మీద ఉన్నప్పుడు నీలో ఉన్న ఆ మంచి ఆరోగ్యం అంతా తొలగించబడి రోగాలు పాలైపోతారని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. దేవునికి మన మీద కోపం ఎందుకు వచ్చింది? దేవుడు ఒక మనిషి మీద కోపపడటానికి ఆయనకి ఎందుకు అంత కోపం వచ్చిందని చెప్పి మనం ఆలోచన చేస్తే, ఆనాడు దేవుడు ఆదాము కాలం నుండి నోవాహు దాకా కొన్ని లక్షల మంది భూలోకం మీద ఉన్నారు.
దేవుడు ఏం చేశాడంటే ప్రతి మనిషి దగ్గరికి వెళ్ళాడంట. ఎక్కడికి వెళ్ళాడు చెప్పండి? అప్పుడప్పుడు ఎక్కడికి వెళ్ళాడు? ప్రతి మనిషి దగ్గరికి దేవుడు వెళ్ళాడు. వెళ్ళి ఈ మనిషిలో ఏమైనా మంచి ఉందని చెప్పి ఆలోచన చేసి ఎవరిలో మంచితనం అన్నది కనపడలా. అందరి మీద కోపం వచ్చింది దేవుడికి. ఎవరు మంచోళ్ళు, ఎవరు నీతిమంతులు అని చెప్పి దేవుడు ప్రతి మనిషిని దర్శించాడు. ఒక్కొక్క మనిషిని ఒక్కొక్క మనిషిని ఏరుకుంటూ ఏరుకుంటూ వస్తే వాళ్ళందరిలో భూమి మీద బ్రతికి ఉన్న వాళ్ళలో నోవహు మాత్రం చాలా నీతిమంతుడిగా దేవునికి కనపడ్డాడంట. హల్లెలూయా! ఒక్కసారి హల్లెలూయా. దేవునికి నీతిమంతుడిగా కనపడినటువంటి వ్యక్తి నోవహు కనపడ్డాడు. అయితే నోవహు మీద దేవునికి కోపం లేనే లేదు. ఆలోచన చేయాలి వాక్యాన్ని. నోవహు మీద దేవునికి కోపం లేని ఆ సమయంలో దేవుడే నోవహుతో మాట్లాడి, అయ్యా నువ్వు నా దృష్టికి చాలా మంచోడివి, చాలా నీతిమంతుడివి, కానీ నేను నిన్ను, నీ భార్యని, నీ పిల్లల్ని మాత్రం నేను బ్రతికిస్తాను. ఇంకా మిగతా జనుల మీద మాత్రం నా కోపం బాగా ఉంది, వాళ్ళందరిని చంపేయటానికి నేను ఇష్టపడుతున్నానని చెప్పాడు. అందరూ దేవుడు చెప్పినట్లుగా 40 రాత్రులు 40 పగళ్ళు వర్షాన్ని పంపిస్తే దేవుడు ఆ వర్షంలో నీళ్లు తాగి అందరూ చనిపోవటానికి ప్రభు సహాయం చేశాడు. దేవునికి ఒక మనిషి మీద కోపం వస్తే ఆ మనిషి నేను ఆరోగ్యవంతుణ్ణి ఆరోగ్యవంతుణ్ణి అని చెప్పి ఎన్ని నీవు అనుకున్నా సరే, అందుకని నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరము నుండి విడిచిపోయాను అని చెప్పింది ఇక్కడ వాక్యం. ఒకటి, దేవునికి మన మీద కోపం అంటే నువ్వు ఎన్ని ఇంజక్షన్లు వేసుకున్నా, ఎన్ని టాబ్లెట్లు మింగినా, ఏ హాస్పిటల్కి వెళ్ళినా సరే నీకు స్వస్థత మాత్రం రానే రాదు. ఆలోచించాలి వాక్యాన్ని కొద్దిగా. ఈరోజు కింద దాంట్లోనే ఒక మాట చెప్పాడు, నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేనే లేదంట. ఇప్పుడు మొట్టమొదటిదేమో దేవునికి నీ మీద ఉన్న కోపాన్ని బట్టి ఆరోగ్యము నీ శరీరము నుండి విడిచిపెట్టిపోయింది. రెండవది అక్కడే చెప్పాడు కదా, నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు అని చెప్పింది. ఇప్పుడు రెండవది ఏంది, ఏమనుకోవాలి మనం? అక్కడ మనలో ఉన్న పాపం ఏం చేస్తుందో తెలుసా? మనం ఎంత ప్రార్థన చేసుకున్నా సరే మనకు స్వస్థత కలగనివ్వదు. ఏమండి అందరూ కొద్దిగా హుషారుగా నిద్రపోయే వాళ్ళందరూ హల్లెలూయా.
నేను అందుకే కదా మిమ్మల్ని కనిపెడతామంట ప్రతి అను. దేవుడు కూడా ఇట్నే కనిపెడుతుంటాడు. హల్లెలూయా. నువ్వు ఎంత దూరమైనవో, ఎక్కడ స్వస్థత ప్రార్థన కూడికలు ఉన్నాయని చెప్పి నువ్వు ఎంత దూరమైనవో ఏమండి ఆలోచించాలి. నువ్వు మన ఆంధ్ర కాకుండా హైదరాబాద్ అయినవో, అమెరికా పో, ఆస్ట్రేలియా పో, మద్రాసు పోయినా సరే, బెంగళూరు పోయినా సరే, నీలో పాపాన్ని పెట్టుకొని నన్ను స్వస్థపరచు ప్రభువా, నన్ను స్వస్థపరచు ప్రభువా, నన్ను స్వస్థపరచయ్యని చెప్పి నువ్వెంత ప్రార్థన చేసుకున్నా సరే, ఎన్ని రోజులు ఉపవాసం అన్నా సరే, ఎంత కష్టపడ్డా సరే, 4 గంటలు రోజుకొచ్చి ప్రార్థన చేసినా సరే, నీలో పాపం ఉండి నువ్వు ఏమి చేసినా ఎక్కడికి వెళ్ళినా సరే, అక్కడ వాక్యం చెప్పింది కదా, నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేనే లేదు. పోతా పోతానే మొన్న ఒక అతను కింద పడ్డాడు. కిందనే మంచి నేలలోనే, రాళ్ళు ఉన్న నేలలో కాదు, లేకపోతే పొలాలలో పోతా పోతానే తారు రోడ్డు మీద పోతానే కింద పడ్డాడు. పడగానే ఎముక ఇరిగిపోయింది. కాల్లో ఉన్న ఈ తొడ మోకాల నుంచి పైకి ఎముక ఇరిగిపోయింది. అక్కడి నుంచి సంకల్ప హాస్పిటల్కి వెళ్ళిపోయిండు. హాస్పిటల్కి పోతే ఏమైంది అని చెప్పి ఆయన ఎముకలు వాటి అన్నిటిని టెస్టులు చేసి మొత్తం మీద డాక్టర్ వాటి అన్నిటిని పరీక్షించి పరిశీలన చేస్తే ఎముకలంట పెలుసు ఎముకలంట ఆయన. ఎటువంటి ఎముకల్లో కూడా పెలుసు ఉంది, దొంటంటి ఎముకలు, సారం లేదు. చెరుకులో ఉన్న సారం వేరు, దొంటు వేరు. సారం అంతా ఆరిపోయిన తర్వాత అది ఏమైపోద్ది, దొంట అయింది. పెలుసు ఎముకలు కాబట్టి ఇరిగిపోయిందని చెప్పి దాన్ని ఆపరేషన్ చేసిన తర్వాత ఇప్పుడు పర్వాలే, బాగానే ఒక రకంగా నడుస్తుంది. ఇప్పుడు ఎముకల్లోనే స్వస్థత లేదంటే ఇక శరీరం మీద ఉంటుందా స్వస్థత? కండన్నాయి, నరాలు ఉన్నాయి, మూడే మూడు ఉంటాయి, ఎముకలు, కండరాళ్ళు, నరాలు. ఇవన్నీ కరెక్ట్గా ఉంటేనే మనిషి. ఏ ఒక్కరు తేడా వచ్చినా సరే పోవటం హాస్పిటల్కి, ఏం లేదు, ప్రార్థన చేసుకోవటం, హాస్పిటల్కి పోవటం. ఇవన్నీ కూడా ఎలా నీ జీవితంలో కొన్ని వ్యాధులు వచ్చి నీ నుంచి దూరం అయిపోకుండా నిన్ను పట్టి పీడిస్తూ నిన్ను రోగాలు పాలు చేస్తుందో కారణం ఏందో తెలుసా? నీ పాపాన్ని బట్టే నీ యొక్క ఎముకలలో స్వస్థత కలగటం లేదు. అందుకని ప్రభు అన్నాడు, నీ పాపమును నువ్వు ఒప్పుకొని విడిచిపెట్టు, వెంటనే నీ కనికరం వస్తుందని చెప్పాడు దేవుడు.
కొంతమంది హృదయంలో ఉన్న పాపాన్ని ఒప్పుకొని తీసి తల మీద పెట్టుకుంటున్నారు. ఏడా ప్రభు నన్ను కనికరించు, నన్ను కాపాడు అని చెప్పి హృదయంలో ఉన్న పాపాన్ని అంతా ఒప్పుకొని దాన్ని తీసి తల మీద పెట్టుకుంటున్నారు. హృదయం అన్న ఏడుంది, తల మీద పెట్టుకుంటే ఇంకా ఘోరమే కదా. నీలో ఉన్న ఆ పాపం పోకుండా ఉంటే నీ ఎముకలలో స్వస్థత రాదు, నీ నరములలో రాదు, నీ కండరాలలోకి రాదు అది. అందుకని చాలామంది భక్తులు ఏం చేశారంటే యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి పాపం పోవాలంటే దానికి ఒక మార్గం ఉంది, మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం తీసుకొని ఇక అక్కడి నుంచి మొదలుకొని పరిశుద్ధంగా నడుచుకోవటానికి, పవిత్రంగా నడుచుకోవటానికి ఇష్టపడితే ఆ పాపం అంతా యేసునామంలో నేలల్లో కొట్టుకొని పోద్ది. హల్లెలూయా. ఒకసారి హల్లెలూయా. నీలో పాపం పెట్టుకొని నువ్వు ఎంత దేశం తిరిగినా సరే స్వస్థత జరగదు. కాబట్టి సంపూర్ణ స్వస్థత నీకు రాదు. అందుకని దేవుడు అన్నాడు కదా, మొట్టమొదటిగా నీ కోపగ్ని వలన ఆరోగ్యము నా శరీరము నుంచి విడిచిపోయిందయ్యా, నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేనే లేదు. ఇంతకి పాపం పాపం అంటున్నాడు పాస్టర్ గారు, ఎప్పుడు చూశాడు ఏం సంగతోనని కొంతమంది భయపడతా ఉన్నారు. పాపం అంటే ఏదో కాదు, ఆజ్ఞ అతిక్రమమే పాపం అంతే. ఇవన్నీ మనం ఆలోచించొద్దు. పాపానికి సంబంధించిన రకరకాలుగా ఉన్నాయి. కానీ మనుషులుగా మనం అనుకుంటాం పాపం అంటే మనము ఈ లోకములో జరిగే వ్యభిచారమే అనుకుంటాం. కానీ పాపం అంటే వ్యభిచారమే కాదు, ఆజ్ఞ అతిక్రమమే పాపం. దేవుని మాటను ఎవరైతే విని ఇది నాది కాదులే అని చెప్పి ఆ మాటను పక్కన పెడతారో అదే ఆ మనిషిలో ఉన్న పాపం. ఆ పాపం నీలో ఉంటే నీకు స్వస్థత జరగనే జరగదని దేవుడు సూటిగా మాట్లాడాడు. ఇంకొక వాక్యాన్ని కూడా చదువుకుందాం. సామెతల పుస్తకంలోనికి రండి, 3వ అధ్యాయము 7వ వచనాన్ని చదివి సహాయం చేయగలుగుతారా? నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచి పెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగునని చెప్పి దేవుడు ఇక్కడ చెప్పాడు. అందరు పై తల్ల పైకెత్తితే ఈ మాట కూడా మీకు బాగా చెప్తా. ఇప్పుడు మొట్టమొదటిగేమో దేవుడు ఏం చెప్పాడు, మనతో వాగ్దానం చేశాడు, నేను నీకు ఆరోగ్యము కలుగు చేస్తానని చెప్పాడు. మొట్టమొదటిగా ఏం చదువుకున్నాం? దేవుని కోపం ఒక మనిషి మీద ఉంటే వాళ్ళకి అనారోగ్యం కలుగుతుంది.
ఆ మనిషిలోనే పాపం ఉంటే వాళ్ళకు స్వస్థత జరగనే జరగదని చెప్పాడు. రెండవది ఇక్కడ చెప్పాడు, నేను జ్ఞానిని గదా అని నీవు అనుకొనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యము, నీ ఎముకలకు సత్తువయు కలుగునని చెప్పింది. ఇప్పుడు చాలామంది అనుకుంటూ ఉంటాం, నాయంత జ్ఞానవంతుడు, నాయంత తెలివి కల్లోడు ఈ భూలోకం మీదనే లేడు అనుకుంటాం మనం. ఎందుకు? మనకున్న చదువును బట్టి, మనకున్న పనితనాన్ని బట్టి, టాలెంట్ని బట్టి మనం ఏం చేస్తామంటే, నాకంటే తెలివి కల్లోడు, నాకంటే జ్ఞానవంతుడు లేడు అనుకుంటాం. అనుకొని రోడ్డు మీద నడవరు కొంతమంది, గాలిలో నడుస్తూ ఉంటారు. ఎట్లా? గాలిలో నడుస్తూ ఉంటారు. నీ గాంగ బాగా నాటు వేయటం వచ్చని పక్కన వాళ్ళు ఏం చేస్తారో కొంతమంది, ఆ ఎమ్మికి ఏం చేత కాదు, ఏమి రాదు, నాటు వేయటం రాదు, పత్తి తీయటం రాదు, మిరగబెల కోయటం రాదు, నీ గాంగ వచ్చులే అమ్మా అన్నీ. కానీ మనం ఏమనుకుంటామో తెలుసు, మనకు కొద్దిగా పనితనం, పనోడురా, పని బాగా చేస్తుందని మంచి పేరు వస్తే మనం ఇక మయమైన పొయ్యి మీద నిలబడం. అందుకని రకరకాలుగా లోకంలో ఒక సామెత ఉంది, అన్నీ ఉన్నమ్మంట అణిగి మణిగి ఉంటుందంట, ఏమీ లేనమ్మా ఎగిరెగిరి పడుద్దంట, నేలల నుంచి బయటకు వచ్చి చూడు చేప అట్టట్టు పడుద్దంట. దేవుడు చెప్పాడు, నేనే జ్ఞానిని, నాకంటే జ్ఞానవంతులు లేరని నీవు అనుకొనవద్దని చెప్పాడు. ఇప్పుడు వాస్తవానికి లోకంలో చాలా ఉన్నాయి. తాడు దన్నేవాడు ఉంటే తల దన్నేవాడు ఉంటాడు, తల దన్నేవాడు ఉంటే తాడు దన్నేవాడు ఉంటాడు. అంటే నువ్వు ఎంత నేను టాలెంట్ పరుణ్ణనే టాలెంట్ కలిగినటువంటి వ్యక్తిని నువ్వు అనుకున్నా, నీకంటే ఇంకా పై అధికారులు, ఇంకా ఇంకా మంచి టాలెంట్ పరులు కూడా ఉన్నారు. చాలా జాగ్రత్తగా మీరు గమనించండి. నువ్వు ఎప్పుడైతే అటువంటి ఆలోచనలోనికి నువ్వు వెళ్ళిపోతావో, నువ్వు ఎప్పుడైతే అటువంటి మనస్తత్వంలోనికి నువ్వు వెళ్ళిపోతావో, వెంటనే దేవుడు అక్కడ చెప్పాడు కదా, ఆ మనస్తత్వం కలిగి ఉన్న వాళ్ళకి ఏడు దేవుడు చెప్పాడు, అనుకొనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యం నీకు కలుగుతుందని దేవుడు చెప్పాడు. ఇప్పుడు అటువంటి ఆలోచన మనకి ఏమాత్రం ఉండకూడదు. నాకు తెలిసిన ఒక సహోదరు ఉంది, బాగా అందగత్తి. ఏ కత్తి? కూరగాయలు కోసుకునే కత్తి కాదు, ఏ కత్తి? అందగత్తి. మంచి ఐశ్వర్యాన్ని దేవుడిచ్చాడు.
నాకంటే అందగోళ్ళు ఈ పల్లెలోనే లేరని ఆమె ఏం చేసిందో తెలుసా? ఇంకాస్త అందాన్ని చేసుకోవటానికి రకరకాలైన మెడిసిన్ అంతా మింగుతుంది. ఇంకా అంటే ఉన్నదానికే జనాలు పాకులాడుతుంటే ఇంకొంచెం దీన్ని మెరుగు చేసుకోవాలా, ఇంకా బాగా హైలైట్గా కనపడాలని చెప్పి హాస్పిటల్కి వెళ్ళింది. డాక్టర్ని సంప్రదించి ప్రతిరోజు కడుపులోకి మింగే టాబ్లెట్లు తెచ్చుకుంది, మళ్ళీ శరీరం మీద పూసేటువంటి ట్యూబులు తెచ్చుకుంది. ఇవన్నీ మింగటానికి ప్రయత్నం చేసి ఈ ట్యూబులు పూసుకోవటానికి ప్రయత్నం చేసింది. మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు, కానీ నెల రోజులకి ఏమైందంటే బాగున్న ముఖము మాడు చెక్కాల అయిపోయింది. ఎట్టా మాడు చెక్కాల, ఒక దగ్గర తెల్లంగా ఒక దగ్గర నల్లంగా, అసలు చూడటానికి కూడా అది ఒక వికారంగా అయిపోయింది. అయిపోతేను ప్రార్థనకు వస్తుంది, బాగా పాటలు పాడుద్ది, వాక్యం బాగా చదువుద్ది, మంచిగానే దేవుడి మీద ఆసక్తి కలిగి ఉన్నట్టు ఉంటుంది. ఈ నెల రోజులు మాత్రం మందిరానికి రాల, 4 వారాలు మందిరానికి రాల. 5వ వారం ఏం చేసింది తెలుసా? కండం ముందుకేసుకొని వచ్చింది మొహం మీద. ఎట్టా కండం ముందుకేసుకొని వచ్చింది మొహం మీద, ఒక్కంటితో చూస్తుంది. ఎట్ట కండం ముందుకేసుకొని వచ్చింది. ముందుకేసుకొని వస్తే ఏందిరా ఈ అక్క రోజు మొహం బాగా చూపించేది, ఏంది కండం ముందుకేసుకొని వచ్చిందని చెప్పి నేను ఇంకా కొద్దిగా ఎకారపోండి కదా ప్రార్థన చేస్తే ఎట్టన్నా చేయి మీద తల పెట్టి, తల మీద చేయి పెట్టి ఎట్టున్నదని అసలు ఏందో ఏదో కథలు ఉందని చెప్పి ఎట్టన్నా ఎట్టనేళ్ళకి ఆ మనిషి కళ్ళు మూసుకు స్తోత్రం స్తోత్రం యేసయ్య స్తోత్రం స్తోత్రం అంటల్లా, ప్రభు నీ బిడ్డను దర్శించి కనికరించి నే కళ్ళు తెరిచి చూశాను. ఈ సందులో చూసాలకి మాడు చెక్కాలు పోయింది ముఖం. ఏందమ్మా ఎట్టయిపోయింది నీ మొహం అని చెప్తే, ఏం లేదులే ఏం లేదులే అని చెప్పి ఇంటికి పోయింది. నువ్వు మందిరంలో దొరకకపోతే ఇంటికాడ దొరకవా? చక్కగా మందిరం అయిపోయినాక అన్నం తిని చక్కగా పోయిన ఇంటికి. ఏం జరిగింది ఏం సంగతి అంటే, ఇట్ట జరిగింది పాస్టర్ గారు అంటే, ఎట్ట జరిగింది ఈ సంగతి ఏంటంటే, ఆమె అంట ఒక ఇంటికాడ కూర్చొని ఉందంట. పక్కన ఉండేటువంటి ఒక 10 మంది ఆడోళ్ళు ఒక ఇంటికాడ కూర్చొని మాట్లాడుకుంటా, మీకేం తెలుసు మన పల్లెలు అందగత్తి ఎవరో నీకు తెలుసు అని అనుకుంటున్నా వీళ్ళు. అనుకుంటుంటే పలానా సువార్తమ్మ మన పల్లెలు అందరికంటే అందగత్తి అనరంట. ఆ పేరు సువార్తమ్మ. అమ్మ తల్లరు మీకెవరికన్నా ఉందే తల్లరు నన్ను క్షమించండి అని వాళ్ళకి ఏమా మాట విని ఇంకా దాన్ని పెబలం చేయటానికి పోయింది, ఉండాది కూడా పోయింది.
వాక్యానికి మనకి చాలా విరుద్ధంగా ఉంటాయి కొన్ని పనులు. నేనే జ్ఞాని నన్ను అనుకున్నావంటే నీకంటే ఇంకా జ్ఞానవంతులు ఈ లోకం మీద ఉన్నారు. నేనే జ్ఞానిని అని చెప్పి నువ్వు అనుకోకుండా ఇప్పటి నుంచి మనకు ఆరోగ్యం మన దేహానికి కలగాలంటే యెహోవా యందు భయభక్తులు కలిగి నీలో ఒకవేళ చెడుతనం ఉంటే దాన్ని విడిచిపెట్టి యేసు నామములో. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి భయపడాల ప్రతి మనిషి, మనుషులు కాదు భయపడేది. దేవునికి ఎవరైతే భయపడతారో వాళ్ళు ఏం చేయాలంటే, ఒకవేళ చెడ్డ చెడ్డ పనులు మనకి తెలియకుండా మన ఊహల ద్వారాగా, కన్నుల ద్వారాగా, ఆలోచనల ద్వారాగా, మన ప్రవర్తన ద్వారాగా తెలియకుండా ఒకవేళ చెడుతనం ఏదన్నా మనలోనికి వచ్చి ఉంటే దాన్ని ఏం చేయాలంటే విడిచిపెట్టిన తర్వాత అప్పుడు అప్పుడు అని చెప్పాడు అక్కడ. విడిచి పెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యము కలుగును, నీ ఎముకలకు సత్తువు కలుగుద్దంట. ఎముక బలము అంటారు. కొంతమందికి ఎముక బలం ఉంటుంది, కండ బలం ఉంటుంది. ఏమండి ఆలోచన చేయాలి. ఏ బలము? ఎముక బలం ఉన్న వాళ్ళ చేతులు కానీ కాళ్ళు కానీ లావుగా ఉంటాయి. కండ బలం ఉంటుంది. కొంతమంది చూడు జిమ్ముకు పోతారు, వాళ్ళ కండ్లు చూడు, జిమ్ చేసే వాళ్ళ కండ్లు ఆడికాడికే అంటే ఆ కండ్లో బలం దాగి ఉంటుంది. ఎముకలు సత్తుతో ఉంటాయి కాబట్టి ఒక్కొక్కడు వచ్చి మన అందరిని ఒక్క మనిషి మనందరిని కొడతాడు. ఆడ వాడు కానీ వచ్చి వాడు చెయ్యి తగిలితే చాలు, ఏళ్ళు తగిలినా సరే ఇనప రాడ్డు తగిలినట్టు ఉంటుంది. అంటే కారణం ఏంటంటే బలం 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 తెచ్చుకున్నాడు జిమ్ చేసి. ఆలోచించాలా మనము. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టిన వెంటనే అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యము కలుగుతుంది, నీ ఎముకలకు సత్తువు కలుగుతుందని దేవుడు చెప్పాడు. అందుకనే మనలో ఉండాల్సినన్ని దాచిపెట్టుకొని అసలు దేవుడంటే భయం ఏమి ఉండదు కొంతమందికి. ఏమంటే దేవుడంటే అసలు భయం ఉండదు, మనుషులంటే అసలుకి లెక్క ఉండదు కొంతమందికి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న ప్రతి మనిషి భూలోకం మీద ఉన్న మనుషులకు కూడా భయపడతారు ఆ మనిషి. కొర్నేలుని బట్టి దేవుడు చెప్పాడు కదా, కొర్నేలుట దేవునికి తన ఇంటి వాళ్ళకి భయపడ్డాడంట. ఎవరెవరికి? మొట్టమొదటిగా దేవుడు, తర్వాత వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా భయపడ్డాడంట. దేవునికి భయపడేది మనకు కనపడదు, కానీ ఇంట్లో వాళ్ళకు కూడా భయపడే కారణం ఏంటంటే, మొట్టమొదటిగా దేవునికి కానీ నువ్వు భయపడితే ఇంట్లో ఉన్న మనుషులకి, పల్లెలో ఉన్న మనుషులకు కూడా నువ్వు భయపడిపోతావు అంతే. అమ్మో ఈ మాట మాట్లాడితే ఈ మాట తీసుకుపోయి మా ఇంట్లో వాళ్ళకి చెబుతారు, అమ్మో ఏదన్నా మనం అంటే ఈ మాట పక్క మనిషిని మీ పిల్లోడు లేకపోతే మీ పాప ఫలానా వాళ్ళని ఇట్ట తిట్టిందని ఇంటికాడ చెప్తారని చెప్పి ఆ మనిషి జాగ్రత్త పడి, భయం అంటే అది భయం.
భయం అంటే అది భయం. అంతేగాని మనకి దేవుడికి భయపడేది తీసి పక్కన పెట్టండి, ఈ రూట్లోకి వచ్చి కూడా మాట్లాడుకుందాం. అసలు ఇంట్లో వాళ్ళని లెక్క చేస్తాం రా, ఇల్లు కానీ తప్పని చేదరించినట్టు చేదరించి పారనవుతాం. ఏడే నువ్వు చేదరిస్తున్నావంటే మొట్టమొదటిగా దేవుని భయం నీలో బొత్తిగా లేదని అర్థం. జీరోలో ఉన్నావు నువ్వు. హల్లెలూయా. అంటే దేవునికి భయపడి ఉన్న మనిషి ఎవరిని ఏమనరు, అందరికీ భయభక్తులు కలిగి తన ఇంట్లో వాళ్ళకి దేవునికి జాగ్రత్తగా నడుచుకోవటానికి ఇష్టపడతారు. కొర్నేలు ప్రార్థన చేసుకుంటారు, మనం కూడా ప్రార్థన చేసుకుంటాం. దేవుని భయం అంటే అది. హల్లెలూయా. ఈ వాక్యం మీ అంతరంగములో ప్రభు స్థిరపరిచి నడిపించబడును గాక.